Happy new year Suma.
Happy new year Suma. పిల్లలు అందరూ happy new year.
Happy new year.
మన సబ్స్క్రైబర్లు అందరూ happy new year.
Daddy దో న్యూ ఇయర్కి
ఏందిరా అది? కేకా?
బిర్యానీ ఆర్డర్ పెట్టా.
బిర్యానీ ఏందిరా డబ్బాలా ఉంది స్వీట్గా.
ఇందాక ఆఫర్ ఇచ్చినారు, ఇందాక బిర్యానీ సెట్ చేస్తే ఆఫర్ ఇచ్చినారు.
ఓ రెడ్ బకెట్ బిర్యానా
ఆఫర్లో తెచ్చి రెడ్ బకెట్ బిర్యానీ.
నేను దాంట్లో ఏదో చూసాను.
ఒరే అందులో అంత డబ్బా ఉంది కదరా బకెట్, ఇదే చిన్నదిగా ఉంది.
ఉంది,
అయినా ఇది బకెట్లా లేదు కదరా, డబ్బాలా
సరేలే,
డబ్బాలాగా ఉంది.
ఉంది.
ఇంటికి పోయి biryani అయినా బాగుందో లేదో, వేడిగా ఉంది.
31st ఏదో న్యూ ఇయర్ అనుకొని ఏదో
అందులో ఎంత డబ్బా చూపినది ఎంత
ఎంత బిర్యానీ
అంటే దానిపైన నేను మిస్టేక్ ఏం చేశానంటే 1 పర్సన్ 2 పర్సన్ అని ఉంది.
అదే మన ముగ్గు.
నేను అది చూసుకోకుండా సరిపోద్దేమో అని బుక్ చేస్తాను.
నేను అంత డబ్బు ఉండేసరికి ముగ్గురు తినలేమేమో అనుకున్నాను నేను.
అంటే దానిపైన పర్సన్స్ అని ఉంది, నేను అది చూసుకోలేదు.
తెచ్చిన బిర్యానీ
ఇంకేమున్నది దీంట్లో? షేర్వా ఉంది.
ఇందులో ఇంకా
షేర్వా ఒక ఎగ్ ఉంటుంది,
ఎగ్గేం లేదు, ఎక్కువ ఉందా
సలాడ్ అది.
ఉల్లిపాయలు అవన్నీ, ఈ మజ్జిగ,
ప్లేట్ తీసుకొస్తా.
దాంతో ఓపెన్ చేసేది.
చేరువ.
వేడి వేడిగా ఉందనుకుంటా,
వేడిగా ఉంది, ఫుల్గా కాలుతుంది.
వేడిగా ఉంది బిర్యానీ, బకెట్ లాగా లేదు కానీ డబ్బాలాగా ఉన్నా వేడిగా ఉంది.
వాసన మాత్రం బాగుంది, స్మెల్ బాగా వాసన వస్తుంది, గుమ్మ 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 మళ్ళీ వస్తుందిరా.
బాగా వాసన అయితే బాగా వస్తుంది, నోరు ఊరుతుంది. ఇద్దరు సరిపోద్ది యావరేజ్గా.
ఇద్దరు సరిపోద్ది. మీ అమ్మ ఇందాక బిర్యానీ గురించి
చెప్పండి అందరికి advance happy new year.
happy new year, advanced happy new year.
Happy new year advance.
ఇప్పుడు ఎంత Time కానీ 9 అయ్యింది. 9 కేక్ కట్ చేస్తాం. ఏరా కేక్ తెచ్చినా కదా,
Cool cake.
Cool cake చూపిస్తానండి. కూల్ కేక్ తెచ్చింది కదా, అంటే ఒక అర కేజీ కూల్ కేక్ తెచ్చామన్నమాట.
ఎక్కడ ఎట్టో కోసేటప్పుడు చూపిస్తాం కదా డాడీ.
ఇదిగోండి, ఎదురా ఎందుకు పెట్టినావు? ఇదిగో ఇదిగోండి, ఓకేనా?
వద్దు వద్దు, అప్పుడే చూపించకూడదు.
చూపించకూడదంట, సరేలే. కేకు సొగసేరా మా ఫ్రిడ్జ్లోన ఎన్నోన కూరగాయలు అన్ని కవర్లు వేసి పెట్టేసింది. అంతే. ఇది ఒక ఎందుకులే చెప్తే బాగుండదు, డస్ట్బిన్ లాంటిది ఫ్రిడ్జ్ అంటే.
ఎలాగుందా?
బాగుంది.
న్యూ ఇయర్కి పార్టీ నేను ఇచ్చాను, మీరేటి చేస్తారు?
టేస్ట్ Cool cake.
Cool cake వేస్తుంది.
Cool cake.
ఇదే మజ్జిగ, మజ్జిగ ఇది.
కేక్ అందరు తినేదే. ఇప్పుడు చూస్తున్నారు వ్యూవర్స్, వాళ్ళు కూడా తింటారు కేక్. ఇప్పుడు బిర్యానీ ఆర్డర్.
బిర్యానీ అయితే బాగుంది.
ఆల్రెడీ అభినయ్ అన్నం తినేసారు అనమాట.
ఇంత దూరం.
తిన్నాక బుక్ చేసినారనమాట. ఇప్పుడు ఇది మా ఇద్దరి కోసం. లైట్ నేను కూడా తినేసిన.
బిర్యానీ బాగుంది, పర్వాలేదు. ఈ రేటుకి ఇంటికి తెచ్చిచ్చినారు కాబట్టి.
బెటర్. అంతే, ఆఫర్ వచ్చిందనమాట.
మాది చాలా దూరం కదా.
ఆఫర్ కదా,
ఆఫర్ ఏం లేదు, న్యూ ఇయర్ అనే ఒక 50 రూపాయలు తగ్గింది.
తగ్గినారు కదా.
బాగుంది బిర్యానీ.
కానీ బిర్యానీ సూపర్ ఉంది.
సూపర్ ఉంది, బాగుంది.
మమ్మీ ఓ
లెగ్గు టైం అయింది, కేక్ కట్ చేయవా?
చూడు చూడు, టైం అయిపోయింది చూడు, టైం అయిపోయింది. ఇదో
ఇంకా 8 నిమిషాలు ఉంది.
చూడండి, Happy new year.
ముందు సంవత్సరం అయితే ఇదిగోండి, ముందు సంవత్సరం అయితే మా సుమలత ఉంటుంది కూతురు, బేవచ్చంగా అరిసింది happy new year happy new year అని.
అంటే లైట్ కరుగుతుంది అది.
ఇప్పుడు ఎవరు అనడం ఇంకెవరు లేరు, ముగ్గురు పక్షుల్లో ఉన్నాం అన్నమాట.
నేనున్నా, నేను అరవను.
చిన్నపిల్లలు. అందులోన సుమలత అయితే బాగా అల్లరి అనమాట. Happy new year అనేసి ఒకేలాగా అరుపు అనమాట, గట్టిగా అరిసింది. ఇప్పుడు మరి ఎవరు అరిసేదానికి లేదు, సైలెంట్గా ఉన్నాం. ఓకే సత్య, అయ్యి నువ్వు లెక్కలేంటో తేల్చేస్తాం, అర్థమైందా?
కొత్త సంవత్సరం ఎలాగుండాలో చెప్పు, నీ రాశి ఎలాగుంది?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా Happy న్యూ ఇయర్. ఈ సంవత్సరం అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము కూడా బాగుండాలి. ఇంకా చెప్పు.
ఈ నూతన సంవత్సరం మీకు మంచి జరగాలని, మీతో పాటు మాకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ప్రేక్షకులందరికీ ప్రార్థిస్తున్నాను.
వెలిగించింది.
2 1 0.
Happy new year.
Happy new year, happy new year, happy new year, happy new year, happy new year,
Happy new year, happy new year, happy new year, happy new year, happy new year Suma,
happy new year Suma. పిల్లలు అందరూ happy new year.
happy new year.
మన సబ్స్క్రైబర్లు అందరూ happy new year.
Happy new year, happy new year.
ఇది చాలాసేపు వస్తుంది ఇది.
Happy new year,
Happy new year అందరికీ. Happy new year Suma.
మీ అందరి కోసం ఈ cake.
happy new year, happy new year friends.
Happy new year.
Suma happy new year, happy new year. Happy new year, happy new year Suma. ఇందా కేకు.
Glass పగిలిపోయింది.
ఉండు, దీంట్లో సరిగ్గా కనపట్లేదు, దాంట్లో వచ్చి ముగ్గు అక్కడ పెట్టుకో. Good morning daddy.
Good morning. నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. సుమా ఉంటే ముగ్గులు బాగా వేసింది, ఈ పనే నాకు తక్కువ. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పోతా ఉంది ఆడ నుంచి ఈడ వరకు వేసేసరికి.
ఇప్పుడు ముగ్గులు ఎవరు వేస్తున్నారులేమా?
అలా అంటే అలా వేసుకోవాలి. ఇంతకుముందు ముగ్గుంటే లక్ష్మీదేవి ఉన్నట్టే కదా.
మా చెట్టుకు వచ్చే 2 బీరకాయలు.
ఇదిగోండి చూడండి, ఆ బీర పింజలు చూడండి. వీటితోనే అవి కూడా వచ్చినాయి. కానీ అవి ఎంతెంత వచ్చి అవి అలా మురిగిపోతున్నాయి అన్నమాట. పెద్ద అవడం అంతే అయిపోయేది కదా, అవి ఇంక రావు. లేకపోతే ఒకే చోట 1 2 3 4 5 5 దిగినాయి, 6. కానీ ఆ 4 కూడా అట్లే ఉండిపోయాయి, రాలే. ఈ 2 మాత్రం వచ్చినాయి. ఇంక ఇది కట్ చేయొచ్చు, అయిపోయింది.
ఇక్కడ ఒకే చోట మూడు దిగినాయి, కానీ అవి వస్తాయని నమ్మకం అయితే లేదు.
అందరికీ happy new year చెప్పు డాడీ.
అందరికీ happy new year.
Night చెప్పావు, మళ్ళీ మార్నింగ్ చెప్పాలి.
సరేలే, అందుకనే చెప్తా ఉన్నా.
మళ్ళీ నిద్రలో మర్చిపోయాను.
ఎక్కడికి వెళ్దాం ఈరోజు?
సినిమాకి వెళ్దాం.
సినిమాకి వెళ్దామా? ఓకే, ఎక్కడికి వెళ్దాం సత్య? మేము వెళ్దాం.
దాని నుంచి వెళ్దాం.
తినేసి దేవుడికి దండం పెట్టుకొని స్నానాలు చేసి
Okay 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 madam, okay.
తినేసి వెళ్దాం. ఇంకెంతసేపు చేసుకున్నా మందే షాపింగ్.
నా షాపింగ్ అంతసేపు అవ్వద్దు, జస్ట్ ఒక అరగంట.
మా సుమారైతే సుమా వచ్చినాకే సుమా ఒక్కదాంది షాపింగ్.
Just అరగంట. నీది జస్ట్ అరగంట. చెప్పొద్దురా అట్లని, ఎవరైనా నమ్మేస్తారు
నిన్నైతే ఎట్లా ఉంది ఆ రోడ్లో వస్తుంటే లైటింగ్, ఏ షాపులు ఖాళీ లేవు, బట్టల షాపులు, స్వీట్ షాపు, ఎందుకు చెప్తావులే, ట్రాఫికే ట్రాఫిక్.
జనాలు. ఓయం షాపులు ఖాళీ లేవు, ఫుల్ లైటింగ్, ఖాళీ లేదు షాపులో. ఈరోజు ఎట్లా ఉంటుంది అంటే ఈరోజు కూడా అదే మాదిరిగా ఉంటుంది, జనాలు ఉంటారు బాగా. ఓకే, షాపింగ్లో కలుసుకుందాం, బాయ్.